Thalapathy Vijay కథానాయకుడిగా వెంకట్ ప్రభు దర్శకత్వంలో గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇందులో విజయ్ ద్విపాత్రాభినయం చేస్తున్నారు. సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్గా తెరకెక్కుతున్న సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకుంది. అయితే ప్రచార చిత్రాలు కాస్త నిరుత్సాహపరిచినప్పటికీ తలపతి ఏదో మ్యాజిక్ చేస్తాడనే అంచనాలు ప్రేక్షక అభిమానుల్లో బలంగా ఉన్నాయి. ఆ కాన్ఫిడెన్స్తోనే సినిమాకి మంచి బజ్ క్రియేట్ అవుతుంది. పైగా విజయ్ రాజకీయ తెరంగేట్రానికి ముందు రిలీజ్ అవుతున్న సినిమా కావడంతో సినిమాలో రాజకీయ కోణం ఏదైనా ఉందా అన్న ఎక్స్పెక్టేషన్స్ అభిమానుల్లో నెలకొంటున్నాయి. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న సినిమా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో ఉంది. త్వరలో ప్రచారం పనులు మొదలు పెట్టనున్నారు. అన్నింటినీ పూర్తి చేసి సెప్టెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. అయితే సినిమా రికార్డ్ స్థాయి స్క్రీన్లో రిలీజ్ అవుతోంది. ప్రపంచవ్యాప్తంగా సినిమా ఆరు వేల స్క్రీన్లలో రిలీజ్ అవుతుంది. ఈ స్థాయిలో ఇంతవరకు విజయ్ నటించిన ఏ సినిమా రిలీజ్ అవ్వలేదు. ఆ రకంగా విజయ్ సినిమా రిలీజ్ కాకముందే రికార్డ్ సృష్టించింది. దీంతో సినిమాకి భారీ ఎత్తున ఓపెనింగ్స్ దక్కుతాయని తెలుస్తుంది. విజయ్ బ్రాండ్ ఇమేజ్ తెలుగులోనే బాగానే ఉంది. గత సినిమాలు కొన్ని ఇక్కడ మంచి వసూళ్లను రాబట్టాయి. వారసుడు సినిమాతో స్ట్రైట్ Telugu సినిమా కూడా చేశాడు. ఒకప్పుడు విజయ్ తెలుగులో ప్రచారం చేయడు, Telugu అవకాశాలు వచ్చినా రిజెక్ట్ చేస్తాడనే విమర్శలున్నాయి. వారసుడితో వాటన్నింటినీ చెరిపేశాడు. ఈ నేపథ్యంలో గోట్ సినిమాకి ఇది కలిసొచ్చే అంశమే.